ప్రభునామమునకు వందనాలు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మరి ఈ దినం కూడా మన యొక్క మరి వాక్య ధ్యానము దేవుని వాక్యంలో నుంచి మరి కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము, అంటే 22వ కీర్తన 27వ వచనం చదువుతానండి. 27వ వచనం చదువుతాను. భూదిగంత నివాసులారా, అందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్యజనులు ఏలువాడు ఆయనే. కాబట్టి ఇక్కడ ఈ వాక్య భాగం మనము గమనించినట్లయితే కీర్తనకర్త మరి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి యొక్క అధికారాన్ని అక్కడ ఆయన మరి పొగడుచుంటున్నాడు. ఎంత గొప్పవాడు మరి, ఎందుకంటే ఆయన మరి అందరికంటే గొప్పవాడు, సన్నిధినే నమస్కారం చేయవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఈ దినము మనం గమనించినట్లయితే ఆదివార దినము ఆరాధన దినం. నేను వారం వారం చెప్పినట్లు ఆరాధన దినములో మన వాక్య భాగం ఏంటంటే యేసు ప్రభుని ద్వారా మన తండ్రిని మహిమపరచుట లేక ఆరాధించుట అనేటువంటి కార్యం. కాబట్టి ఆరాధన అనేటువంటిది ప్రాముఖ్యమైనది. అందుకొరకే ఆదివారాన్ని ఆరాధన దినం అంటాం. ఆరాధన అంటే మనం దేవుణ్ణి ఆరాధిస్తుంటున్నాం. ఈ లోకంలో అనేకమైన ఆరాధనలు జరుగుతుంటున్నవి. అనేకులు అనేక ఆరాధన చేస్తున్నారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనకు సెలవిచ్చేటువంటి మాట ఏంటంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలా. కాబట్టి ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలా. దేవుడు ఆత్మగుంటున్నాడు. కాబట్టి దేవుడు ఏ స్వరూపం కలిగిన వాడు కాదు. అది మనిషి స్వరూపమో మృగ స్వరూపమో లేకపోతే చెట్టు చేమల స్వరూపము కలిగిన వాడు కాదు. ఆయన ఆత్మ అంటున్నాడు. అట్లాగే అందుకొరకే మనం ఏ స్వరూపాన్ని పెట్టుకోము, ఏ ఫోటో కూడా పెట్టుకోము, ఏ మరి చూసినట్టు సింబల్ కూడా పెట్టుకోము. ఆయన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించుట అనేటువంటిది అది పరలోక దైవిక మర్మమైనటువంటి ఆరాధన. అది తన ప్రియులైన వారికి ఆయన బయలుపరిచిన వాడు ఉంటున్నాడు. మరి ఇదన కూడా మనం చూసినట్లయితే ఇక్కడ ఏమంటాడంటే భూదిగంత నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరగవలెను. ఎందుకంటే రిమెంబర్ the lord అంటాడు. ఆయన తట్టు తిరగవలెను భూదిగంత నివాసులందరూ కూడా. ఒక్కరు మరి పలాని దేశము పలాని మరి ఇజ్రాయేల్ వారే లేకపోతే ఇంగ్లీష్ వారు అటువంటి కార్యం కాదు. భూదిగంత నివాసులు అంటున్నాడు ఇక్కడ కీర్తనకర్త. ఎందుకంటే మరి ఆయన అందరికీ ప్రభు అంటున్నాడు.
భూదిగంత నివాసులందరికీ ప్రభు అంటున్నాడు. కాబట్టి ఆయన వైపు తిరిగి, అందుకొరకే ఆయన ఏమంటాడు? రాజ్యము యెహోవాదే, అన్యజనులు ఏలువాడు ఆయనే. రాజ్యము యెహోవాదే. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అంటున్నాడు. ఆయన మరి అత్యున్నతమైన సింహాసన ఆసీనుని దేవుడిగా ఉంటున్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించాలా అనేటువంటి కార్యమే మరి కీర్తనకర్త తన జీవితంలో తాను ఏ విధముగా అటువంటి దేవుని మహిమపరుస్తుంటున్నాను, ఆరాధన చేస్తున్నాను చెప్తూ అది మనకు కూడా సహాయం ఉండేటట్లు అందరు కూడా ఆయనకు నమస్కరించాలా అంటున్నాడు కదా. అట్లాగే మనం గమనించినట్లయితే మరి యెషయా గ్రంథం 45వ అధ్యాయంలో యెషయా భక్తుడు రాస్తూ ఏం రాస్తున్నాడు? 45వ అధ్యాయము 22వ వచనం, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగునని, ప్రతి నాలుక నా తోడని ప్రమాణం చేయునని నేను నా పేరిట ప్రమాణం చేస్తున్నాను. నీతిగల నా నోటి మాటలు బయలుదేరి ఉన్నవి, అది వ్యర్థము కానేరదు. ఇక్కడ యెషయా ఒక ప్రవచనాన్ని చెప్తుంటున్నాడు. ఏం చెప్తున్నా అంటే, భూదిగంత నివాసులారా, మరి కీర్తనకర్త చెప్పినట్లు సర్వభూజనులారా అన్నట్లు కీర్తనకర్త చెప్పినట్లు భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, నేనే దేవుడును, నేను తప్ప వేరే దేవుడు లేడు అనేదానికి మీకు ఒక ప్రూఫ్ ఏంటంటే, నా ఎదుట ప్రతి వాని మోకాలు వంగును అనేటువంటి కార్యం చూసి చెప్తుంటున్నాడు. అనేటువంటి ప్రవచనం ఇక్కడ మనకు బయలుపరచబడుతుంది. నా ఎదుట ప్రతివాని మోకాలు వంగును, ప్రతి నాలుక నా తోడని ప్రమాణం చేయును, నా పేరిట ప్రమాణం చేసి నా నోటి మాట వ్యర్థము కాదు అంటున్నాడు. కాబట్టి ఆయన ప్రవచించేటువంటి మాట వ్యర్థం కాదు అనేటువంటిది. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా రాస్తూ చూడండి ఎట్లాగా ఆయన సార్వభౌమత్వం కలిగిన వాడుకుంటున్నాడు. చూడండి, అదే ప్రవచనాన్ని ఇక్కడ ఎత్తి చెప్తుంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 11వ వచనం, నా తోడు ప్రతివాని మోకాలు ఎదుట, ప్రతివాని మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పజెప్తున్నాము. కాబట్టి యెషయా చెప్పినట్టు ప్రవచనము ఇక్కడ నూతన నిబంధనలో నెరవేరనిదిగా చెప్తున్నాడు. తిరిగి దాన్ని మరి ఎత్తి చూపిస్తున్నాడు. నా తోడు ప్రతివాని మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుక నన్ను స్తుతించును అంటున్నాడు. ఆయన ఒప్పుకుని ఆయన స్తుతించును అంటున్నాడు. ఎందుకు అంటే, ఎందుకంటే చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఇంకా కొంచెం వివరంగా రాస్తుంటున్నాడు అపోస్తలుడైన పౌలు 9వ వచనం నుంచి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. అందుచేత పరలోకమున్న వారిలో కానీ, బాగా గమనించాల, భూలోకమున్న వారిలో కానీ భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు.
ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లు, ప్రతివాని మరి యేసునామమున వంగి ఆయనకు మరి ప్రార్థించినట్లు లేక కీర్తించినట్లు, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొనున్నట్లు, మోకాలు వంగునట్లు, నోటి ద్వారా ఒప్పుకున్నట్లు. మరి చూసినట్లయితే దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామం అనుగ్రహించాడు. ప్రతి నామమునకు పైనామం అనుగ్రహించినాడు. కాబట్టి యేసుక్రీస్తు సర్వలోకములో ఉండే జనులందరూ ఆరాధించదగిన వాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన దేవాది దేవుడై ఉండి దేవునితో కూడా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యంగా ఎంచుకునక మనిషి రూపంగా వచ్చినాడు. ఈ లోకంలో దాసుడిగా అయి శిలువ మరణం పర్యంతరము తను తాను తగ్గించుకున్నాడు. ఎందుకు శిలువ మరణం పోవాల్సి వచ్చింది? నీవు నేను చేసినట్టు అనేకమైన పాపను బట్టి, జన్మ కర్మ పాపను బట్టి, పాపంలో అతిక్రమంలో చనిపోతే మనం నరకానికి పోతాం కాబట్టి, మరి ఇటువంటి పాపి అయిన మనుషుడికి మరి ఏ ఆధారం లేదు కాబట్టి దేవుడు తానే ఒక మార్గం ఏర్పరిచినాడు. అదే శిలువ మార్గం. ఆ శిలువలో ఆయన మరణించి ఆయన మరి రక్తం చిందించి రక్తం ద్వారా సర్వజనులారా నా వైపు చూచి రక్షణ పొందుడి అంటున్నాడు. కాబట్టి ఆయన వైపు చూచి రక్షణ పొందే వారంతా కూడా మరి ఏం చేస్తారు? వారి మోకాలు వంచి వారి నాలుక ద్వారా వారి హృదయాంతరంగంలో నుంచి స్తుతించవాలనుకుంటున్నారు. కాబట్టి ఈ ప్రవచనము మరి ఆ సర్వజనులారా అంటున్నాడు, సర్వజనులారా, భూదిగంత నివాసులారా అంటున్నాడు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే అందరూ ప్రతివాడు అంటున్నాడు. ఆ నాలుక మరి చూసినట్టయితే వంగును అనేటువంటి కార్యం. కాబట్టి ఆయనకు ఆరాధనకు పాత్రుడు యేసు ప్రభు, ఆరాధనకు పాత్రుడు. ఎందుకు ఆరాధనకు పాత్రుడు అంటే ఆయన మరి దేవాది దేవుడు అంటున్నాడు. అంతేకాకుండా ఆయన మనకు రక్షకుడు అంటున్నాడు. అంతేకాకుండా ఆయన మనకు విమోచకుడు అంటున్నాడు. అంతేకాకుండా ఆయన మనకు ప్రాణ విమోచన క్రయధనము చెల్లించినటువంటి రక్షణకర్తగా ఉంటున్నాడు. కాబట్టి మనం ఆయన సన్నిధానంలో ఆయన స్తుతించవలసిన వారికి ఉంటున్నాం. అందుకొరకే యోహాను కలిగిన దర్శనంలో కూడా మరి ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయంలో 15వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట చెప్తాడు. చూడండి, 15వ అధ్యాయం 4వ వచనం ఏం చెప్తాడంటే, రైట్, ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములనై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? కాబట్టి మరి దేవుని అత్యున్నతముగా హెచ్చించబడే పరలోక దర్శనములు చూస్తున్నాడు. అంత మాత్రం కాకుండా నీ నామమును మహిమపరచని వాడెవడు? నీ న్యాయవిధులను ప్రత్యక్షపరచబడినవి కనుక జనులందరూ నీకు నమస్కారం చేసెదరు. అది ఆరాధన.
జనులందరూ నీకు నమస్కారము చేసెదరు. కాబట్టి ఆయన యొక్క మరి ఘనమైన కార్యముల నిమిత్తమై, ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యముల నిమిత్తమై, ఆయన చేసినట్టు రక్షణ కార్యం నిమిత్తమై, ఆయన చేసినట్టు విమోచన కార్యం నిమిత్తమై, ఆయన చేసినట్టు శిలువ కార్యం నిమిత్తమై మనం ఆయన్ను నమస్కరించవలసిన వారు ఉంటున్నాం. మన మోకాలు వంచి ఆయన పాద సన్నిధిలో ఆయన స్తుతించవలసిన వారుగా ఉంటున్నాం. ఎందుకంటే ఆయన సర్వభూమికి, భూలోకములు కానీ పరలోక సర్వముకు ఆయన అధిపతి అయిన వాడు ఉంటున్నాడు. ఆధిపత్యం వహించిన దేవుడిగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి ఇంకా ఏమంటున్నాడు ఇక్కడ మనం చదివినటువంటి 22వ అధ్యాయం 22వ కీర్తనలు అంటే 28వ వచ్చి 27 చదువుతాను. భూదిగంత నివాసులు ఎదురు జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు, అన్ని జనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్ని జనులు ఏలువాడు ఆయనే. రాజ్యము యెహోవాదే. He is the king. ఆయన రాజుగా ఉంటున్నాడు. రాజ్యము యెహోవాదే. కాబట్టి రాజ్యము యెహోవాదే అనేటప్పుడు ఆయన మనకు రాజుగా కూడా ఉంటున్నాడు, మహోన్నతుడైన దేవుడిగా ఉంటున్నాడు, అదే సమయంలో రాజుగా కూడా ఉంటున్నాడు. అదే 24వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 7వ వచనంలో కీర్తనకర్తే పాడుతున్నాడు చూడండి తన సంగీతంలో, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకోండి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకోండి అని చెప్తూ, ఎవరు ఈ మహిమగల రాజు, మహిమగల రాజు ఎవరు అనేటువంటిది ఆయనే ప్రశ్న ఇక్కడ. కాబట్టి మహిమగల రాజు వస్తున్నాడు, మీ యొక్క మరి తలలు పైకెత్తుకోండి అనేటువంటి కార్యం, ప్రవేశించిన పురాతనమైన తలుపుల పైకి లేడంటున్నాడు, లేవనెత్తుకోడు అంటున్నాడు. ఎవరు ఈ మహిమగల రాజు? ఎవరు? King of glory. ఎవరి మహిమగల రాజు? చూడండి మరి 10వ వచనంలో, మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతిగా యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. కాబట్టి సైన్యములకు అధిపతిగా యెహోవా ఆయనే మహిమగల రాజు. కాబట్టి మహిమోన్నతుడైన దేవుడు మహోన్నతమైన స్థలంలో నివసించేవాడు. అదేవిధంగా ఆయన మరి మహిమారాజ్యము కలిగిన వాడు ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే 45 కీర్తనలో కూడా ఏమంటాడు, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. కాబట్టి ఆ రాజుకు మనం ఏం చేయాలా? నమస్కారం చేయాల్సిన వారు ఉంటున్నాం. ఆయన మనకు రాజు ఉంటున్నాడు, నమస్కారం చేయవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం మనం ఇక్కడ చూస్తుంటున్నాము. ఎందుకంటే దేవాని సింహాసనము నిరంతరము నిలుచును, నిరంతరము నిలుచును, నీ రాజదండం అది న్యాయార్థమైన రాజు. కాబట్టి ఆయనకు సింహాసనం నిరంతరము నిలిచే సింహాసనం, ఆయన నిరంతరము రాజుగా ఉంటున్నాడు అనేటువంటి 95 కీర్తనలు కూడా 95లో కూడా మరి ఏం చెప్తాడంటే, 95వ కీర్తన మరి మనం చూసినట్లయితే, రండి యెహోవాను ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమైన యెహోవా సంతోషగానం చేయుదము అని చెప్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానం చేయదు. కీర్తనలు పాడు ఎందుకు? యెహోవా మహారాజు, యెహోవా మహారాజు, దేవతలందరి పైన మహాత్మ్యము గల మహారాజు. దేవతలందరిపైన అంటే భూమి ఆకాశం అన్నిటిపైన ఆయనకు మరి పాలన ఉంటుంది. రాజు కాబట్టి ఆయన పరిపాలించేవాడు ఉంటున్నాడు. అంత గొప్ప దేవుని సముఖంలో మనం ఏం చేయాలా? నమస్కరించాలా అంటున్నాడు. ఈ యొక్క రాజు విషయమై ఒక మాట దానియేలు గ్రంథంలో మనం గమనించినట్లయితే, దానియేలు గ్రంథము మరి రెండవ అధ్యాయం 44వ వచనంలో ఏమంటున్నాడంటే, దానియేలు ఇక్కడ మరి నెబుకద్నెజరు రాజు ఎదుట నిలబడి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే, ఆ రాజుల కాలములో పరలోకమున దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలగదు, ఆ రాజ్యం పొందిన వారికి గాక మరి ఎవరికి చెందదు, అది ముందు చెప్పిన రాజ్యములన్నింటినీ పగలగొట్టి నిర్మూలం చేయను, అది యుగ యుగములు నిలుచును. కాబట్టి ఇక్కడ నెబుకద్నెజరు చెప్తున్నాడు, రాజా, రోమా సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యం, నీ సామ్రాజ్యం, అన్ని సామ్రాజ్యాలు అన్నీ కూడా పోవాల్సినయే. అయితే ఒక్క సామ్రాజ్యం ఏర్పడినటువంటిది, అది ఆయనే ఏర్పరిచేవాడు ఉంటుంది. దేవుని యొక్క రాజ్యం, అది యుగ యుగములు నిలిచేటువంటి రాజ్యం. అందుకొరకు ఆయన యుగ యుగములకు రాజైన దేవుడు, యుగ యుగములకు రాజైనటువంటి దేవుడు. అదే 4వ అధ్యాయము 30 వచనంలో, 35వ వచనంలో కూడా చెప్తాడు. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 35వ వచనంలో ఏమంటాడు కంటే, రైట్, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నిక రానివారు, ఆయన పరలోక సేన ఎడల భూనివాసుల ఎడలను చిత్తమును చొప్పున జరిగించువాడు. ఆయన చెయ్యి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనకు చెప్పుటకు ఎవడు సమర్థుడు? కాబట్టి అంటే సర్వాధికారం కలిగినటువంటి యొక్క దేవుడు ఆయన. ఆయన దేవా ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు అడగగలిగే వాళ్ళు ఎవరు? కాబట్టి ఆయన ఎదుట మరి ఏ అధికారములు నిలువు. ఎందుకంటే ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాము. అందుకొరకే మరి ఫిలిప్పీలకు రాస్తూ, తిమోతికి రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 17 వచనం, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములకు కలుగునుగాక ఆమేన్ అంటాడు. కాబట్టి సర్వయుగములకు రాజు ఉన్నటువంటి రాజు, ఆయనకు ఘనత మహిమ కలుగునుగాక ఆమేన్ అంటాడు. ఆ విధంగా ఆయన మనం స్తుతించవలసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన యుగములకు రాజయుండి అక్షయుడును, అదృశ్యుడైన దేవుడు, అద్వితీయుడైన దేవుడు, ఇంకా వేరే దేవుడు లేడు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు దేవుని వాక్యం బయలుపరుస్తుండగా ఆయన మహిమను కొనియాడుచు మనం ఏం చేయాలా? ఆయన స్తుతించాలా, ఆయన ఆరాధించాలా. అదే ఆయన మన దగ్గర ఎదురు చూసే కార్యం. కాబట్టి ఈ ఆరాధన దినంలో ఆయన సన్నిధానంలో చేరి మనం ఈ కార్యమును ధ్యానించుకుంటూ ఆయన ఆరాధించవలసి అనుకుంటున్నాం. ఆయన మహోన్నతమైన అధికారం కలిగిన వాడు. అదే సమయంలో ఆయన మహోన్నతుడైనట్టుగా రాజ్యాధికారం అంటే ఆయన రాజుగా ఉంటున్నాడు, సర్వలోకమునకు రాజుగా ఉంటున్నాడు. కాబట్టి సర్వలోకము ఆయన సన్నిధానంలో సర్వజనులందరూ కూడా మోకాళ్ళు నాలా వారి నాలుకతో ఒప్పుకోవాలా, ఆయన స్తుతించాలనేటువంటి కార్యం. కాబట్టి ఇక్కడ కీర్తనకర్త ఏమంటాడు? నేను కూడా దాంట్లో పాలు పొందుతాను అంటాడు. 22వ కీర్తన 25వ వచనం, మహాసమాజంలో నిన్ను గూర్చి కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. కాబట్టి మరి దావీదు ఏ తీర్మానం చేశాడో మనం కూడా ఆ విధంగా చేయాలి. ప్రభువా, నీ ఇంత గొప్పవాడు కాబట్టి నీ పాసంలో నేను సమాజంలో నిన్ను కీర్తించెదను. నా దేవుని యొక్క గొప్పతనాన్ని బట్టి కీర్తన ద్వారా లేక మాటల ద్వారా హృదయాంతరంగంలో నుంచి వచ్చేటువంటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి యొక్క మరి మాటల ద్వారా మరియు ఆయన్ని మనం ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాం. ఆ విధంగా ఆరాధించుటకు ప్రభు మనకు సహాయం చేయను.